తేదీ 3/11/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ఉత్తరభద్ర మరియు రేవతి నక్షత్రాలు సోమవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. ఉత్తరభద్ర నక్షత్రం 2/11/2025 మధ్యాహ్నం 1:54 నుండి 3/11/2025 మధ్యాహ్నం 12:59 వరకు. గెలుపు అపజయం. నెమిలి కోడి మరియు కాకి మీద, పింగళ నెమిలి మరియు కాకి మీద, డేగ నెమిలి మరియు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రేవతి నక్షత్రం 3/11/2025 మధ్యాహ్నం 12:59 నుండి 4/11/2025 మధ్యాహ్నం 12:03 వరకు. గెలుపు అపజయం. పింగళావన్నీ గౌడు కోడి మీద, కోడి డేగ మీద, కాకి డేగ మరియు పింగళ మీద, పసుపు రంగు కోడి డేగ మరియు పింగళ మీద, నెమిలి డేగ మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. సోమవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజున పందెమును వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడిపుంజున పందెమును వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ పందెంలో సోమవారం రోజు ప్రత్యేకించి సీతువాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. సాధ్యమైనంత వరకు సీతువాలను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. కటిక కాకినెమిలి. కాకినెమిలిలో ఏమాత్రం కోడి చూపున్నా సరే అది కూడా కోడి పింగళాగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పూర్తి కాకినెమిలి మీదే మాత్రమే వినియోగించుకోవాలి. 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకినెమిలి విజయం 99%. ఎదర పిచ్చుక కూడా లేకపోతే పింగళ పరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు ఉండటం వల్ల వీటిని వినియోగించుకోవచ్చు. కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి డేగ విజయం 75%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి పింగళ పందెంలో ఎదర బోర మీద డాగ్ గౌడ్ అనేది ఉండకూడదు. రెక్కలపైన, నడుంపైన, మెడపైన ఎక్కువ డేగ పశ్చిమ అనేది ఉండకూడదు. డేగ పశ్చిమ ఎక్కువగా ఉన్నట్లయితే అది డేగగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. పశ్చిమ లేకపోతే అది కాకిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కోడి పింగళాల మనం వినియోగించుకునే సీతువాలకు వచ్చేసి రెక్కలపైన, నడుంపైన లైట్ పశ్చిమ అనేది ఉండాలి. ఎర్రబొట్లు 1-2 ఎర్రబొట్లు ఉన్నా సరే వాటిని వినియోగించుకొని, నల్లబొట్లు ఉన్న వాటిని సీతువాలను వినియోగించుకోకూడదు. నల్లబొట్లు ఉన్న సీతువాలు కేవలం కాకి కాకి పింగళ పందెంలో ఉపయోగపడతాయి. కానీ ఈ పందాల్లో కూడా ఉపయోగపడతాయి. కానీ కేవలం కాకి మరియు కోడి కాకి మీద మాత్రమే మరియు డేగ మీద మాత్రమే ఉపయోగపడటానికి అవకాశాలు ఉంటాయి. మిగతా రంగుల మీద అంతగా విజయాలు సాధించవు. కాబట్టి లైట్ డేగ పశ్చిమ ఉన్న కోడి సీతువాలను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. పశ్చిమ లేకపోతే కాకిగా పోట్లాడటానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇందులో వచ్చేసి తెల్ల కక్కిరాయలు, గేరువాలు కూడా ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకి కోడి కాకిడాగ విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకిడాగ విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డాగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డాగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకి డాగలను లేకపోతే కాకిడాగలో 3 వంతుల పైభాగం కాకి చూపుండి ఒక వంతు మాత్రమే డాగ చూపున్న కాకిడాగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు కోడి కాకి డాగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోరమతో నలుపు, మెడలో నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కలపైన నడుంపైన డాగ పశ్చిమన్న కోడి కాకి డాగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేకపోతే కాకి 3 వంతులు ఉండి డాగ ఒక వంతు ఉన్న వాటిని వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు నెమిలి తెల్ల నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం నెమిలి కక్రాయకులు కలిగిన పింగళాలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుకోగోడు, లేకపోతే మెడలో లైట్ మసరు ఉండి రెక్కలపైన నడుంపైన మెడపైన నెమిలి పసిమున్న తెల్ల నెమిలి పింగళాలు వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడిడాగ పందెంలో కోడి రసంగులను వినియోగించుకోవడం వల్ల కూడా అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి రసంగి విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమలి పింగళ మీద 80% వరకు, కాకి నెమలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు.
కోడిడాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కక్కెర ఎదర డాగ కోడి ఉండి బెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపు ఉన్న కోడి కక్కెరలను వినియోగించుకోవడం వల్ల కూడా అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ముసుగు రంగు కోడి డేగ పందెంలో సోమవారం రోజు ప్రత్యేకించి రెండు విధాలుగా కోడి పందెం అనేది జరగడం అనేది జరుగుతుంది. సోమవారం రోజు ప్రత్యేకించి రసంగులు మెడలో కోడి చూపున్న రసంగులు మాత్రమే కోడి డేగ పందెంలో వినియోగించుకోవాలి. ఇవి ఎక్కువగా అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. 3 గంటల వరకు మాత్రమే. 3 గంటల తర్వాత తెల్లనెమిలి పింగళాలు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు గమనించుకొని మీరు వినియోగించుకోవాల్సిన అవసరం అనేది 100కి 90% వరకు రసంగులను ఈ సోమవారం రోజు ప్రత్యేకించి సోమవారం రోజు 2 గంటల నుంచి 2 గంటల టైంలో కోడి రసంగులను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. 2 గంటల 50 నిమిషాల నుంచి అంటే తెల్లనెమిలి పింగళాలు కూడా ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పందెంలో కోడి డాగలు అనేవి అంతగా ఉపయోగపడవు. కోడి రసంగులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3 గంటల 36 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకినెమిలి. ఈ కాకినెమిలి పందెంలో కేవలం కోడి పచ్చకాకులు మాత్రమే విజయాలు సాధిస్తాయి. అదేవిధంగా కోడి కాకులు విజయాలు సాధిస్తాయి. అదేవిధంగా ఎర్రడాగల్లో మెడలో నలుపున్న ఎర్రడాగలు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమిలి అనేది విజయం సాధించదు. కోడి పచ్చకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకినెమిలి విజయం 90% అంటే కోడి కాకినెమిళ్లను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అవి కోడి కాకులకు పోట్లాడతాయి కాబట్టి పూర్తి కాకినెమిళ్ళు అనేవి అంతగా విజయాలు సాధించవు. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ తెలుపు ఉండే రెక్కలపైన నడుంపైన పచ్చకాకి పసుమున్న కోడి పచ్చకాకులు, అదేవిధంగా కోడి కాకులను వినియోగించుకోవటం వల్ల ఈ పందాల్లో అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. నలుపు ఉండే రెక్కలపైన నడుంపైన ఎర్రడాకులు అనేవి ఉంటాయి. అవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కాకి జీర్ణశక్తి కొరత అంటే పందెంలో విజయాలు సాధించవని కాదు, పందెంలో విజయాలు సాధిస్తాయి. రోజు ఉండే కదలికల మీద దీనికి కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.